హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళదాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవ, సర్వోన్నతుడానికి వందనాలు నా ప్రభా. నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారం కదా నా ప్రభా. అవునైనా మాదటి లోకంలో ఏమి లేదయ్యా నా ప్రభా. అవునైనా కనుక నా ప్రభువా, అవునైనా నీ పక్షాన నా ప్రభా మేము నిలబడి ఉన్నాం నా ప్రభా. మేము కాదు అయినా మాట్లాడేవారు మీరు, మాట్లాడించేవారు మీరు కనుక నా ప్రభువా. అయ్యా మీరు మమ్మల్ని వాడుకుని సహాయం చేయమని, మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎలా అంటే ప్రతి ఒక్కరిని ఆత్మ పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆత్మ లేని వాడు నావాడు కాదు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆదామును ఆదామును అవను సృజించిన కాలంలో అప్పుడు యెహోవా దేవుడు ఆదామును సృజించినప్పుడు ఆయన ఆత్మ బిందువును ఆదాములకు పంపించాడు. హల్లెలూయా. అది పరిశుద్ధమైన ఆత్మ కలిగి ఉన్నది. అది ఏ ఏ పాపము భేదము లేకుండా ఆ యొక్క ఆత్మ కలిగి ఉంది. ఆ ఆత్మ అపవాదైన సాతానుడు ఆ ఆత్మను చెడగొట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆ ఆత్మ పాపముతో నింపబడింది. హల్లెలూయా. అందుకే అందుకే అంటున్నా తెలుసా, ఆత్మ లేనివాడు నావాడు కాదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ప్రతి ఒక్క మనుషుల్లో, ప్రతి ఒక్క మానవ యొక్క జీవితంలో ఆయన ఆయన పెట్టిన భిక్షనే ఆత్మ బిందువు అయి ఉంది. ఆ ఆత్మ బిందువును దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుతూ, దేవుని యొక్క వాక్యానుసారంగా విని విని దాన్ని గై గైకొని నడుస్తూ, ఆయన స్తుతియాగము చేస్తూ, ఆయన యొక్క నామంలో మునుగుతూ, ఆయన స్మరించుతూ నడుచుచున్నప్పుడు ఆయన ఆయన పంపించిన ఒక ఆత్మ బిందువు అది పరిశుద్ధంకరంగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ నీకు రెండంతలుగా ఆత్మను తెలియపరచడానికి సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు తెలుసా, ఆత్మ ఆ పరిశుద్ధాత్మను అందరూ పొందుకున్నాడు.
హల్లెలూయా.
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 ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానుసారంగా నడుస్తూ, ఆయన యొక్క వాక్యానుసారంగా నడుస్తూ, ఆయన వాక్యంలో మునిగి ఆ యొక్క వజ్రాలను లేపట్టి వచ్చినప్పుడు, ఆయన స్తుతిస్తూ ఘనపరిచినప్పుడు నీకు పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ యెహోవా దేవుడు పరిశుద్ధాత్మను నీ పైన ప్రతి ఒక్కరి పైన కుమ్మరించడం సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ ఆత్మ కుమ్మరించినప్పుడు శక్తిమంతులుగా అయితావని అక్కడ దేవుడు తెలియపరుస్తున్నాడు. అపొస్తలుల కార్యము ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయినను అయినను పరిశుద్ధాత్మ
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు
ఆ నీ మీదికి వచ్చినప్పుడు మీరు
మీరు శక్తి నొందెదరు గనుక
శక్తి నొందురు గనుక
మీరు యెరూషలేములోను
మీరు ఆ మీరు యెరూషలేములకును
యూదయ సమరయ దేశముల
యూదయ సమరయ దేశములలో ఎంతటను బూదిగంతముల వరకును నాకు నాకు సాక్షులై ఉండ్రని వారితో చెబుతున్నాడు అక్కడ.
ఎంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను.
హల్లెలూయా. మీరు ఎప్పుడైతే ఆత్మతో పరిశుద్ధాత్మను పొంది ఉన్నారో మీరు శక్తిమంతులు అవుతుంటున్నారు.
హల్లెలూయా.
మీరు యెరూషలేమునంతయును అక్కడ ఉన్న ప్రతి ఒక్క జనసమూహానికి మీరు సాక్షిగా నిలబడతారని తెలపడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, అక్కడ యెరూషలేముకే కాదు, నీ యొక్క జీవితంలో కూడా నీ యొక్క జీవితంలో కూడా అపవాదైన సాతానుడు ఒక మూలకు దాక్కొని నీతో చెడు పని చేస్తూ ఉన్నాడు. రిబాషి కందల రమ.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? ఆ ఎందుకో తెలుసా? ఆ యొక్క తుప్పు పట్టిన సాతాను క్రియలను అణగదొక్కాలంటే నువ్వు ఆత్మ పొందుకొని ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ పొందుకున్నప్పుడు నువ్వు నువ్వు శక్తిమంతునిగా తయారైతా ఉంటావు. అపవాదైన సాతానుని అప్పుడు నీ కాళ్ళ కింద తొక్కుతావు. హల్లెలూయా. రిబా శికందల రమ రమ.
హల్లెలూయా.
ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ తెలియపరచు. ప్రేమణ కుమార కుమార్తె, నువ్వు అపవాదన యొక్క ఆత్మలో మునిగి ఉన్నావు. అపవాదన ఆత్మలో మునిగి ఉన్నావు అంటే నీలో నీలో పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడిన శక్తి లేదు. అప్పుడు తెలుసా, నూతన క్రియలుగా నువ్వు తెలియపరుస్తుంటావు. అప్పుడు నీలో నూతన భాషలుగా మాట్లాడుతుంటావు. ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నాడు బిడ్డ. నీవు దేవుని వాడు కావాలంటే ఇప్పుడే ఇక్కడనే నువ్వు పరిశుద్ధాత్మతో పొందుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క పొందుకున్నప్పుడు ఆ యొక్క శక్తి ఎంత తెలుసా? ఎంత ఎంత తెలుసా? నువ్వు ఎలాంటి యొక్క ఎలాంటి యొక్క అపాయం వచ్చినను నీవు ఆ శక్తి చేత నీ యొక్క ఆ యొక్క సాతాన్ని నీ కాళ్ళ కింద తొక్కడానికి సిద్ధంగా తయారయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో,
భూదిగంతముల నివాసులందరూ
బూదికాంతముల నివాసులందరూ
జ్ఞాపకము చేసుకొని
ఆ జ్ఞాపకము చేసుకొని
యెహోవాను బట్టి తిరిగెదరు తిరిగెదరు అన్యజనుల వంశ వంశస్థులందరూ
యెహోవాను బట్టి ఏం చేస్తారట? తిరిగెదరు. అన్యజనుల అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని
నీ సన్నిధిని నమస్కారము చేసెదరు.
నమస్కారము చేదురు. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, నీ యొక్క ఆత్మ పొందుకొని నీ యొక్క శక్తి పొందుకున్నట్లయితే శక్తి పొందుకున్నట్టే భూజ భూ భూమి నుండి నివసిస్తున్న ప్రతి ఒక్క మానవుల దగ్గర నువ్వు సాక్షి జీవిస్తుంటావు.
హల్లెలూయా.
వారే నీ దగ్గరకు వచ్చేసి వారే నీ దగ్గరకు వచ్చేసి మంచి స్వస్థతలు పొందుతూ స్వస్థతలు పొందుతుంటారు. ఇంకేంటి తెలుసా? అన్ని జనుల దగ్గర నువ్వు సాక్షిగా ఉంటావు. వారే అట వారే అట వారే అట అప్పుడు నీ క్రియలను చూసేసి, ఆయన యొక్క దీని యొక్క క్రియలను చూసి నీకు సాక్ష్యం విని అప్పుడు దేవుడి యందు వచ్చి మోకరించి త్యాగము చేస్తున్నాడట. హల్లెలూయా. ప్రియమైన కుమారుడ కుమార్తె, నీవు నశించిపోతున్న ఆత్మల కొరకే నువ్వు ఆలోచిస్తలేవు.
హల్లెలూయా.
ఏము తిందుమో, ఏము తాగుదుమో, ఏము ఏమి ధరించుకుందుమో అంతే. సుఖభోగాలు అనుభవించడానికి ప్రతి ఒక్క మానవుడు జీవిస్తున్నాడు. ప్రతి ఒక్క మానవుడు జీవిస్తున్నాడు. ఎక్కడ ఆత్మ పొందుతుంది? ఆత్మ పొందుకుని నువ్వు ముందుకు అడిగేయి. నీ సాక్ష్యమే వారికి ఆధారం అవుతుంది. అపవాదన సాతాను యొక్క చేతుల్లో పడ్డవారిని పరిశుద్ధాత్మ దేవుడే తీసుకురావడం సిద్ధంగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అంటే తెలుసా, అందుకే అంటున్నాడు పరిశుద్ధాత్మ అంటున్నాడు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు తెలుసా? ఆయన ప్రేమను చాటవారు ఎంతో తక్కువగా ఉన్నారు. ఆయన ప్రేమను చాటకుండా ఆయన ప్రేమను చాటకుండా నువ్వు ఇక్కడ సుఖభోగాలు అనుభవించడానికి అపవాదన సాతానికి లోబడి ఉంటున్నాడు. ఇది భాష. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీవు దేవునికి విరోధమై ఉంటున్నావు. నీవు దేవునికి విరోధమై ఉంటున్నావు. దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నప్పుడు నీవు దేవునికి అడుగుజాడల్లో నడవాలంతే. కనుక దేవుని చిత్తానుసారమై ఎలా ఉందో తెలుసా? దేవుని ప్రణాళిక ఎలా ఉందో తెలుసా? అసలుగా అసలుగా ఈ భూమి మీద నిన్ను ఎందుకు ఉంచాడు తెలుసా? ఆయన పని చేయడానికే. నీకు సుఖభోగాలు అనుభవించడానికి కాదు, అపవాదిని అపవాది అడుగులో నడచడానికి కాదు. నీవు నీవు బీదవారైన వారి అంటే వాక్యం అందని వారికి, వాక్యం తెలియని వారికి, దేవుడు తెలియని వారికి నీవు నీవు ఆయన సువార్తను ప్రకటించినప్పుడు సువార్తను ప్రకటించినప్పుడు నిన్ను నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా, నా కుమార్తె అంటూ అని పిలుస్తున్నాడు. పరలోక రాజ్యానికి వారసత్వంగా నిలుంచడానికి సిద్ధంగా ఉన్నది. ఈ భాష కథలరమా. ఎందుకు సార్? ప్రియమైన కుమార కుమార్తె, దేవుని యొక్క వాక్యమును అందించడానికి సిగ్గుపడుతున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి భయపడుతున్నావా? దేవుడే ఉన్నాడు నీ వెనుక. దేవుని యొక్క శక్తి శక్తి నీ వెనుక ఉండగా నీ వెనుక ఉండగా నువ్వు భయపడ అవసరం లేదు. దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి, ఆయన ప్రేమను చెప్పడానికి, నీ ఆయన యొక్క సాక్ష్యము జనాల సమానికి తెలియజేయడానికి సిగ్గుపడుతున్నా కావచ్చు. కానీ సువార్త ఎప్పుడు కూడా సిగ్గుపడకుండా చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. అది ఒక సువార్త వర్తమానమును సువార్త వర్తమానం మనమును యేసు ప్రభువు జన్మించినప్పుడు జన్మించినప్పుడు ఆ యొక్క గొల్లలు ఎలా తెలియపరిచాడో తెలియపరిచారో అదేవిధంగా సువార్తను ప్రకటించమని పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాడు. ఎందుకు తెలుస్తున్నా తెలుస్తులేదు తెలుసా? నీవు మంచి సుఖము కావాలని ఆశపడుతున్నావు. ఆ సుఖం ఏ విధంగా తెలుసా? అపవాదన సాతాను దగ్గరనే ఉంది. ఇక్కడ ఇక్కడ నువ్వు అనుభవించిన సుఖము ఇక్కడ తుప్పు పట్టిపోయేదే, ఇక్కడ భూమి మీద చెదులు పట్టిపోయేది. కానీ పరలోక రాజ్యంలో మట్టుకైతే వాస్తవం కావు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని జీవిస్తూ ఉంటావో, అప్పుడు నీకు ఇక్కడ లేని సుఖము, ఇక్కడ లేని ఆనందము, పరలోక రాజ్యంలో సుఖము ఆనందము నీతో నిన్ను ఉంచడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అదే కీర్తన తొంభై ఎనిమిది మూడో వచనము,
ఇశ్రాయేలు సంతతికి
ఇశ్రాయేలు సంతతికి
తాను చూపిన తాను చూపిన కృపా విశ్వాస విశ్వాసతలను
తాను చూపిన కృప విశ్వాసము కలదు.
ఆయన ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు.
ఆయన ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు.
భూదిగంత విశ్వాసులందరూ
బూదిగంత విశ్వాసులందరూ మన దేవుడు
మన దేవుడు కలుగజేసిన రక్షణ చూచిరి.
కలగజేసిన రక్షణ చూశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కలువరిలో రక్తము చిందించిన నా యేసయ్య యొక్క రక్తమును బొట్టును రక్తము బొట్టు నేల మీద పడ్డప్పుడు, ఆ యొక్క సిలువ పైన వేలాడుచున్న ఆ యొక్క సిలువ కర్రైన ఆ రక్తము కార్చినప్పుడు, ఆ యొక్క సిలువ ఆ కర్రకు ప్రాణం పడ్డట్టుగా ఆ నేల మీద రక్తం పడ్డప్పుడు ఆ నేల నేల నేలకు ప్రాణ జీవం వచ్చినట్టుగా ఈ యొక్క భూగతంలో ఉన్న నివాసులందరూ చూశారట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యొక్క రక్తం ఎంత విలువైనదో తెలుసా? అమూల్యమైన రక్తము. ఆ రక్తమే ఆ రక్తము ఆ రక్తము ప్రతి ఒక్క పాపమును కడిగి వేస్తుంది. ఆ రక్తము ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి అపవాదైన సాతాను నాశనం చేస్తుంది ఆ అమూల్యమైన రక్తము. ప్రియమైన కుమార కుమార్తె, నా కొరకే నీ కొరకే కలువరిలో రక్తమును చిందించాడు. ఆ రక్తమే శుద్ధికరమైనది. ఆ రక్తమే మన పాపాలను కడిగడానికి సిద్ధంగా ఉంది. కీర్తన రెండు రెండో అధ్యాయము ఎనిమిదో వచనము,
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను
నన్ను అడుగుము నన్ను అడుగుము జనములను శాశ్వతముగాను
జనం భూమి భూమికిని భూమిని దిగంతముల వరకు సొత్తుగా నిచ్చెదను సొత్తుగాను నిచ్చెదను.
భూమికిని భూమిని దిగంబర వరకును ఏమిస్తారట? సొత్తుగా ఇస్తారా. హల్లెలూయా.
హల్లెలూయా.
సొత్తుగా ఈయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని అడగాలి అంతే. నువ్వు విశ్వాసము, నిలకడమైన విశ్వాసము కలిగి మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు నీకు సొత్తుగా ప్రతి ఒక్కటి సిద్ధంగా ఉన్నాడు. భూమి మీద నశించిపోతున్నది అద్దు బిడ్డ, భూమి మీద నాశనం అవుతున్నది అద్దు బిడ్డ. పరలోక రాజ్యంలో నివాసముల స్థలము కావాలంటే, నివాసము స్థలము కావాలంటే నువ్వు మోకరించి మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేసుకుంటూ కన్నీరు కార్చి అడుగు, ఆయనతో ముఖాముఖితో మాట్లాడు. నీకు పరలోక రాజ్యంలో మంచి బంగారు మేడని సిద్ధంగా రిభాషిస్తాను. ఎందుకు తెలుసా ప్రేమ కుమార కుమార్తె, ఆత్మను పొందుకున్నవాడు పరలోక రాజ్యానికి వారసత్వం అవుతూ ఉన్నాడు. చివరిగా ప్రకటన గ్రంథము ఏడవ వచనము, ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
అటు తరువాత
అది తర్వాత నేను చూడగా ఇదిగో,
నేను చూడగా, ఇదిగో ప్రతి జనముల నుండి,
అది తర్వాతగా నేను చూడగా ఇదిగో ప్రతి జనములను,
ప్రతి వంశంలో నుండి,
ప్రతి జనముల ప్రతి వంశములో నుండి
ప్రజలలో నుండి,
ప్రజలలో నుండి
ఆ ఆయా భాషలు మాట్లాడు వారితో ఆయా భాష భాషలు మాట్లాడే వారిలో
ఏమాట ఆయా భాషలు మాట్లాడు వారితో నుండి వచ్చి
నుండి వచ్చి ఎవడును లెక్కింప లెక్కింపబడనని
ఎవరును లెక్కింపబడనని
యొక్క గొప్ప సమూహము కనబడెను.
ఒక గొప్ప సమూహము కనబడెను.
వారు తెల్లని వస్త్రములు ధరించి
వారు వారు తెల్లని వస్త్రములు ధరించి
కొన్నవ తెల్ల దర్శించుకో ధరించుకొన్నవారై
ధరించుకొ తెల్లని వస్త్రములు ధరించుకున్నవారై
కర్పూర మట్టలు
కర్పూర మట్టలు చేతి పట్టుకొని
చేతపట్టుకొని సింహాసము సింహాసమునకు
సింహాసమునకును ఎదుట గొర్రె పిల్ల ఎదుట నిలబడి, సింహాసనం ఎదుట గొర్రె పిల్ల ఎదుట నిలబడి ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపస్తారట దూతల సమూహంలో.
ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలువబడి
హల్లెలూయా. ఎప్పుడు తెలుసా ఎప్పుడు తెలుసా ప్రేమ కుమార కుమార్తె, ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేటప్పుడు, పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు నీకు అర్హత కలిగినప్పుడే, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం చేత నిలబడి ఉంటున్నావో, ఎప్పుడైతే ఆత్మ పొంది ఉంటున్నావో, ఆత్మ పొంది శక్తిమంతురాలుగా శక్తిమంతుడుగా నువ్వు అవుతున్నావో, అక్కడ అక్కడ పరలోక రాజ్యం, అక్కడ తీర్పు ఉంటుంది బిడ్డ.
హల్లెలూయా.
ఆ తీర్పులో నెగ్గులుతూనే నీవు దూతల చేత ఆయన స్తుతించడానికి ఘనపరచడానికి అర్హుడని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ప్రేమ కుమార కుమార్తె, నీ యొక్క జీవితం ఎలా ఉంది? పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నావా? ఆత్మ చేత పొంది ఉన్నావా? నీ శక్తి పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తి ఇచ్చి నింపబడి ఉన్నాడా? నింపబడిన ఇప్పుడే తీర్మానం చేసుకో, నీ జీవితము మారబోతుంది.
అపవాది యొక్క అడుగులో నడుస్తున్నావు బిడ్డ. సాతాను క్రియలో మునగుతున్నావు, సాతాను యొక్క అంచుల్లో మునుగున్నావు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నా పట్ల ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు నమ్ముచున్న వారి యొక్క జీవితము ఒలివ చెట్టు వలె నిగనిగలాడుతుంది. ప్రియమైన కుమార కుమార్తె, ఇప్పుడే తీర్మానం చేసుకో. కల్వరిలో రక్తం చిందించిన నా యేసయ్య రక్తము అది పరిశుద్ధమైనది, దాంట్లో శక్తి ఉంది, the power. ఆ రక్తం ద్వారానే మన యొక్క పాప క్రియలన్నీ నాశనం అవుతున్నాయి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొంది ఉన్నావో, ఆత్మను పొంది ఉన్నావో, ఎప్పుడైతే శక్తిమంతుడుగా తయారవుతుంటావు, అప్పుడే అపవాదన సాతాన్ని కాళ్ళ కింద నువ్వే అణగదొక్కడానికి సిద్ధ సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడే తీర్మానం చేసుకో బిడ్డ. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు నా ప్రభువా. ఎంతవరకునైనా మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా ప్రభువా, ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించి ఈ శక్తి పొందే కృపను అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ ఏకన ప్రార్థన అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.